Hello everyone, ఎక్కడికి వచ్చాను ఏంటి అనుకుంటున్నారా? నేనైతే అరుణాచలానికి అయితే వచ్చేసాను. ఎన్నో రోజుల నుంచి చాలా వీడియోస్ అరుణాచలం గురించి చాలా విన్నాను. ఇక్కడ గిరి ప్రదక్షిణల గురించి ప్రాముఖ్యత ఏంటి అని విన్నానండి. అప్పటి నుంచి వెళ్ళాలి వెళ్ళాలి అనే కోరిక చాలా ఉండే నాకు. చివరికైతే తిరుపతి వెళ్తూ వెళ్ళే దారిలో అరుణాచలం దర్శనం చేసుకొని వెళ్ళాము. ఇక్కడ ఫుల్ డీటెయిల్స్ అయితే నేను ఇస్తానండి. ఎక్కడున్నాము ఏంటి, ఈ అసలుకి ఈ ప్రదక్షిణలు ఎక్కడ చేయాలి ఏంటి అని. అందరూ గుడి చుట్టూ తిరుగుతున్నాము అనుకుంటారు. కొన్ని వీడియోస్ చూసిన తర్వాత నాకు కూడా అదే అనిపించింది, మనం గుడి చుట్టూ తిరుగుతున్నాము అని. కాదండి, మీకు ఇందాకటి నుంచి ఎదురుగా కనిపిస్తుంది కదా, కొండ చుట్టూ మనం గిరి ప్రదక్షిణ చేస్తున్నాము. ఇదిగో ఇక్కడే మెయిన్ టెంపుల్. ఇక్కడ కార్ పార్క్ చేసుకున్నాము మేము. మేము మార్నింగ్ అయితే టెన్కి స్టార్ట్ అయిపోయాము గిరి ప్రదక్షిణలకి. ఈరోజు వెదర్ కూడా చాలా కూల్గా ఉంది, కొంచెం ప్రశాంతంగా నడవచ్చులే అనుకున్నాము. ఇక్కడ కార్ పార్కింగ్కి కూడా అవైలబుల్గానే ఉన్నాయి, కొంచెం ఈజీ అయింది కార్ పార్కింగ్ చేసుకోవడానికి కూడా. అంటే వెహికల్తో వచ్చాము కదా ఎట్లా అనుకున్నాము. టెంపుల్ బ్యాక్ సైడ్ అయితే కార్ పార్క్ చేసుకొని అక్కడి నుంచి టెంపుల్ దగ్గరికి ఆటోకలా అయితే వెళ్ళామండి. అక్కడి నుంచి ఆటోకి అయితే ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ తీసుకుంటున్నారు. అక్కడి నుంచి మనము ఇదిగోండి టెంపుల్ దగ్గరికి అయితే రీచ్ అయిపోయాం. టెంపుల్ దగ్గరికి వచ్చిన తర్వాత ఫస్ట్ ఎలా ప్రదక్షిణలు స్టార్ట్ చేయాలి ఏంటి అనేది చెప్తాను. ఇక్కడ టెంపుల్కి ముందే పూలు, ఇదిగోండి ఒత్తులు అన్నీ అయితే అమ్ముతున్నారు. మెయిన్ టెంపుల్ అయితే ఇదే, మీరు చూస్తున్నారు కదా మెయిన్ గర్భగుడి. మనము ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తాము మన గిరి ప్రదక్షిణలు. ఇక్కడికి వచ్చి ఒక్కసారి దండం పెట్టుకొని మన మనసులో ఏదైతే కోరిక ఉందో ఆ కోరిక నెరవేరాలి అని చెప్పి ఈ రాజగోపురం దగ్గర నమస్కారం చేసుకొని వెళ్ళాలి. అసలుకి గోపురం ఎంత పెద్దగా ఉంది, చాలా అంటే చాలా బాగుంది. గోపురానికి ఎదురుగానే ఇలా నిత్యం అయితే ఇది వెలుగుతూనే ఉంటుందంట ఈ హారతి. ఇక్కడికి వచ్చి మనం టెంకాయ, ఒత్తులు, కర్పూరం కర్పూరం అయితే మనం అక్కడ కనిపిస్తుంది కదా, ఆ దాంట్లో అయితే వేసేసేయచ్చు. ఇంకా టెంకాయ కొట్టుకునే వాళ్ళు టెంకాయ కొట్టుకొని వాళ్ళ కోరికను అయితే మొక్కుకోవచ్చండి. ఇంకా ఒత్తులు వెలిగించాలి ఇక్కడ కూడా, నేను చూపిస్తాను మీకు అది కూడా. ఒత్తులు వెలిగించిన తర్వాత ఇదిగో స్టార్ట్ అయితే అవుతున్నాము మేము. ఇక్కడ నుంచి టెంకాయ కట్టుకొని దేవుణ్ణి మేమైతే కోరిక కోరుకొని స్టార్ట్ అయిపోయాము. ట్రాఫిక్ అయితే ఫుల్గా ఉంది. కాకపోతే పౌర్ణమి రోజు చేస్తారంట. మా మేము పౌర్ణమి రోజు ఎక్కువ రష్ ఉంటుందని చెప్పేసి పౌర్ణమి నెక్స్ట్ డే అయితే వచ్చాము. వెళ్ళే దారిలో మనకి లింగాలు ఉంటాయి, మనం ప్రతి లింగాలని దర్శించుకొని వెళ్ళాలి. అందులో మొదటి లింగం అండి. నేను అన్ని లింగాలు చూపిస్తాను, ఎన్ని లింగాలు ఉన్నాయి ఏంటి అనేది కూడా. ఇదైతే ఫస్ట్ లింగం అండి. ఇక్కడ మనము దండం పెట్టుకొని వెళ్ళాలి. ఇంద్రలింగం అంటారు ఫస్ట్ లింగాన్ని. ప్రతి లింగం దగ్గర దండం పెట్టుకోవాలి. ప్రతి లింగం దగ్గర నెక్స్ట్ ఏ లింగం వస్తుంది, ఎన్ని కిలోమీటర్స్లో ఏ లింగం వస్తుంది అని చెప్పేసి ఇక్కడ అయితే బోర్డ్స్ పెడుతున్నారు. ఇదైతే చాలా బాగుంది అండి. ఇలా బోర్డ్స్ పెట్టడం అంటే ఎక్కడుంది ఏంటి అనేది చాలామందికి తెలీదు. కానీ ఇక్కడ చాలా బాగా అన్నీ తెలుస్తున్నాయి. ఎక్కడికి వెళ్ళాలి అన్నా అడుగడుగునా వెళ్ళే రూట్ మ్యాప్స్ అన్నీ పెట్టున్నారు. తన ఈ అంటే తెలుసుకోవడానికి కూడా ఈజీగా అయిపోయింది. నెక్స్ట్ అగ్నిలింగం. ఒక్కొక్క లింగానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. గిరి ప్రదక్షిణలు చేసేవాళ్ళు ఎవరైనా సరే ఈ లింగాలని దర్శించుకొని వెళ్తూ ఉండాలి. వెళ్ళే దారి మధ్యలోనే కనిపిస్తాయి మనకి. నెక్స్ట్ అగ్నిలింగం అండి. ప్రతి లింగానికి ఒక ప్రత్యేకత ఉంది అని చెప్తున్నాను కదా. ఇదైతే ఖచ్చితంగా అండి. మనం వెళ్ళే దారిలో ఎలా ఉంది, మనకి మంచినీళ్ళు అవి దొరుకుతాయా ఏంటి, అసలుకి ఫాస్టింగ్ ఉండే ఇలా గిరి ప్రదక్షిణలు చేయాలా లేదా అనేది, చాలా చెప్పులు వేసుకోవచ్చా వేసుకోకూడదా అనేది చాలామందికి డౌట్ ఉండే అండి. అలా ఏం లేదు, మనము తిన్న తర్వాత కూడా వెళ్ళొచ్చు ఈ గిరి ప్రదక్షిణలకి. ఇంకా చెప్పులు అంటారా, అది మన ఇష్టము. మేము అయితే సాక్సులు కూడా లేకుండా స్టార్ట్ అయ్యాము. చాలామంది చెప్పులు వేసుకున్నారు, సాక్సులు వేసుకున్నారు, ఇంకా షూ వేసుకున్నారు. ఎవరి నమ్మకం వాళ్ళది. ఫాస్టింగ్ ఏం ఉండాల్సినంత అవసరం అయితే లేదండి. దేవుడు మనల్ని ఫాస్టింగే ఉండి ప్రదక్షిణలు చేయాలి అని ఏం చెప్పలేదు కదా. మనకి వెళ్ళే మధ్యలో అయితే అడుగడుగున ఫుడ్ అన్నీ అవైలబుల్గానే ఉన్నాయండి. మంచినీళ్ళతో సహా అన్నీ ఉంటాయి. అన్నీ తాగుతూ తింటూనే మనం గిరి ప్రదక్షిణలు చేయొచ్చు. ఇక్కడ మీకు వెళ్ళే దారి మధ్యలో రామ రమణ మహర్షి ఆశ్రమం కూడా కనిపిస్తుంది చూడండి. ఇంకా చూసారా, నెక్స్ట్ ఇలా మ్యాప్లు అయితే అడుగడుగునా ఉన్నాయి. మనం ఏం కన్ఫ్యూజ్ అవ్వకుండా రూట్ మ్యాప్స్ అన్నీ అయితే చాలా బాగా పెట్టారని చెప్పొచ్చు. మేము ఒక టూ కిలోమీటర్స్ త్రీ కిలోమీటర్స్ నడిచిన తర్వాత ఇలా సోడాలు అయితే తాగుతూ ఇంకా కనిపించినవి తింటూనే వెళ్ళాము. చాలా మంచిగానే వెళ్ళాము. అంటే స్టెయిన్ అవ్వకుండా కొంచెం స్లోగా. మాకైతే సిక్స్ అవర్స్ పట్టిందండి. చాలామందికి ఫోర్ అవర్స్ ఎయిట్ అవర్స్ మనం వెళ్ళే ఫాస్ట్ని బట్టి టైం పడుతుంది. కొన్ని లింగాలు అయితే కన్ఫ్యూజ్ ఉన్నాయి. అంటే టెంపుల్ మారవడం, మార్చి పక్కన ఇంకో చోట పెట్టడం అలా ఉంది. ఇంకొన్ని టెంపుల్స్ ఏమో టెంపుల్స్ వెళ్ళిన టయానికి క్లోజ్ అంటే లాక్ చేసి ఉన్నాయి. కానీ లాక్ చేసినా కూడా బయట నుంచి దండం పెట్టుకొని ఒక చుట్టూ ఒక గిరి ప్రదక్షిణ చేసి అక్కడికి రావాలి. నెక్స్ట్ యమలింగానికి అయితే వచ్చేసాము. నెక్స్ట్ ఇక్కడ నుంచి ఎన్ని కిలోమీటర్లు ఉంది మెయిన్ టెంపుల్ అనేది కూడా ఈ మ్యాప్లో ఇస్తారు. కొంతమంది ఆటోలలో వెళ్తారు, కార్లో వెళ్తారు, బైక్లలో వెళ్తారు, ఇలా రకరకాలుగా వెళ్ళే వాళ్ళు ఉన్నారు.
మేమైతే నడవలేమేమో అనుకున్నాము, కానీ దేవుడు నిజంగా నడిపించారు. వెళ్ళే మధ్యలో ఇదిగోండి డీర్ల పార్కు కూడా కనిపించింది. ఆల్మోస్ట్ మేము మేము సిక్స్ అవర్స్ అయితే పట్టిందండి మాకు. ఇంకొకటి చాలా గ్రేట్ థింగ్ ఏంటంటే, మేము వెళ్ళేటప్పుడు చిన్న మా మోక్షి ఉన్నాడు, తనని పెట్టుకొని మీరు నడవడమే కష్టం, తనని ఎత్తుకొని ఎలా నడుస్తారు అన్నారు. దేవుడు నిజంగా చిన్న పిల్లలైనా సరే తన దగ్గరికి రావాలి అనుకుంటే వాళ్ళనే రప్పించుకుంటారు అంట. అలాగే మా మోక్షి కొంచెం సేపు మాత్రమేనండి మేము ఎత్తుకుంది తనని పాపం, కానీ ఆల్మోస్ట్ పద్నాలుగు కిలోమీటర్లు తనే నడుచుకుంటూ వచ్చారు వచ్చాడండి. చాలా గ్రేట్ అనిపించింది, దేవుడే తనని నడిపించాడు అనిపించింది. ఆల్మోస్ట్ మేము రీ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా ఫోర్ అండ్ హాఫ్ కిలోమీటర్సే ఉంది నేను ఇప్పుడు చూపిస్తున్న దానికి. ఇదిగోండి పాపం నేను కొంచెం సేపే ఎత్తుకొని నడవగలిగాను. ఎందుకు అంటే సగం దూరం నేను చెప్పులు లేకుండానే వచ్చేసాను ఆల్మోస్ట్. ఇంకా రాళ్ళు అవి గుచ్చుకుండడంతో ఇంకా సాక్సులు అక్కడే ఉన్నాయి, అడుగడుగునా సాక్సులు అవన్నీ దొరుకుతున్నాయి. సాక్సులు తీసుకొని వేసుకున్నానండి. లాస్ట్కి అయితే చిన్నగా నడుచుకుంటూ మేమైతే పద్నాలుగు కిలోమీటర్ల గిరి ప్రదక్షిణలు అయితే కంప్లీట్ చేసాము. ఎట్లా వెళ్తాము ఏంటి, లెగ్స్ పైన వస్తాయి, నడవలేమేమో నడవలేమేమో అని చాలా భయపడ్డాము. కానీ మనం ఒక్కసారి వెళ్ళాము అంటే ఆ దేవుడే నడిపించేస్తాడు. ఇంకొక విషయం చెప్తున్నాను, చాలామందికి ఇది తెలియదు, నాకు కూడా తెలియదండి. గిరి ప్రదక్షిణలు చేసేటప్పుడే మోక్ష మార్గం కనిపిస్తుంది. ఖచ్చితంగా ఈ మోక్ష మార్గం దగ్గరికి అయితే వెళ్ళండి. మేము లావుగా ఉన్నాము, వెల్ అది చిన్న సందు, ఎలా వెళ్ళాలి ఏంటి అని భయపడకండి, ఎవరైనా రాగలుగుతారు. నేను కూడా అక్కడికి వెళ్ళాము. అయితే మేము గిరి ప్రదక్షిణలు చేసేటప్పుడు మేము చూసాం, కానీ ఏంటి అనేది తెలియదు. ఇది మనం ప్రదక్షిణలు చేసేటప్పుడు రైట్ సైడ్ ఉంటుంది, ఇదేంటో అని మేము చూసి వెళ్ళిపోయాము. కానీ గిరి మాకు నెక్స్ట్ డే తెలిసింది మోక్ష మార్గం ఎక్కడుంది అని వెతికితే అప్పుడు అర్థమైంది, వెళ్ళే దారిలోనే ఉంది కదా అని. నెక్స్ట్ డే వచ్చి మేము గిరి మోక్ష మార్గంలో నుంచి బయటకు వచ్చామండి. అది చాలా సింపుల్గా రావచ్చు, అంటే భయం ఏం పడాల్సిన అవసరం లేదు. దానికి కూడా చాలా క్యూ ఉంది. అన్ని ప్రదక్షిణలు అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి నేను ఇందాక మనం ఎక్కడైతే స్టార్ట్ అయ్యామో అక్కడ ఒక టెంకాయ కొట్టుకొని లోపలికి అయితే దర్శనానికి వచ్చేయాలండి. ఆ లోపల దర్శనానికి అయితే వచ్చేసాము. లోపల ఫ్రీ దర్శనం ఉంటుంది, ఫిఫ్టీ రూపీస్ టికెట్ ఉంటుంది అండి. ఏది కావాలంటే అది తీసుకొని మనం ఫాస్ట్గా వెళ్ళిపోవచ్చు. పెద్ద టైం ఏం పట్టట్లేదు, మాకైతే హాఫ్ అన్ అవర్ పట్టింది. మేము నెక్స్ట్ డే మార్నింగ్ కూడా వెళ్ళి దర్శనం చేసుకుందాం. నెక్స్ట్ డే మార్నింగ్ చాలా ఇంకా చాలా బాగుంది.
అంటే ముందు రోజు giri pradharshanalu చేసిన రోజు నైట్ చేసుకున్నాము. Next day morning early morning వచ్చి చేసుకున్నాము. చాలా బాగా అయింది. రెండు సార్లు వెళ్ళినా కూడా దర్శనం చాలా మంచిగా అయింది. పెద్ద టైం కూడా ఏం పట్టలేదు. ఎప్పుడు శివుడికి ఎదురుగా నంది ఉంటుంది. నంది ధ్వజస్తంభాలు అయితే మీకు కనిపిస్తున్నాయి. ఇంకొకటి పెద్ద గంట కూడా ఉంది అండి. టెంపుల్ అయితే నిజంగా చాలా పెద్ద టెంపుల్, ఇంకా చాలా బాగుంది. ఇంకా పౌర్ణమి రోజు అయితే అన్ని అలంకరణలు మొత్తం డెకరేషన్తో ఉండిపోతుంది. ఎందుకంటే మేము మా ము మేము వెళ్ళిన ముందు రోజే పౌర్ణమి కాబట్టి అది తెలి అర్థమవుతుంది. మేము వచ్చేటప్పటికి అన్నీ రే అన్నీ తీసేస్తున్నారు, అంటే టెంట్లు అన్నీ క్లీన్ చేసేస్తున్నారు. దర్శనం కూడా చాలా బాగుంది. అక్కడ కొన్ని పిక్స్ దిగాము, చాలా బాగా ఎంజాయ్ చేసామండి ఈ ట్రిప్ని అయితే. మీకైతే కుదిరితే కనుక ఖచ్చితంగా అరుణాచలం వెళ్ళండి. ఇంకేమన్నా డౌట్ ఉంటే కింద కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను మీ డౌట్స్ని క్లియర్ చేస్తాను. ఇంకొక విషయం ఏంటంటే ఓ పెద్ద బడ్జెట్ అవుతుంది కదా అని అనుకుంటాము, కానీ ఏ మాత్రం పెద్ద బడ్జెట్ ఏం అవ్వదండి. మంచిగా ప్లాన్ చేసుకుంటే తక్కువ బడ్జెట్లోనే మనం వెళ్ళి వచ్చేసేయచ్చు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye.